హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి ఇప్పుడు కొత్తగా కూపెన్స్ ఇవ్వబోతున్నారండి. ఈ కూపెన్ల ద్వారానే మనం గ్యాస్ బుక్ చేసుకోవాలి. సో ఇలా ఎవరు బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఏంటి ప్రజెంటు మూడవ సిలిండర్ డబ్బులు పడుతున్నాయా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇప్పుడు విషయానికి వస్తే దీపం పథకం ద్వారా ప్రభుత్వం సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తుంది. ఇప్పటి వరకు రెండు విడతలు పూర్తయ్యాయి. ఇప్పుడు మూడో విడతను ఆగస్టు ఒకటి నుండి మొదలు పెట్టారు. ఇప్పటికే కొంతమందికి డబ్బులు కూడా వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఈసారి ప్రభుత్వం కొన్ని కొత్త అప్డేట్స్ తీసుకొచ్చింది. ఇప్పుడు గ్యాస్ బుక్ చేసిన వెంటనే డబ్బులు నేరుగా ఖాతాల్లో పడేలా సిస్టమ్ను అభివృద్ధి చేశారు. కొంతమందికి డబ్బులు ఆలస్యం అవుతున్న ఈసారి డిజిటల్ వ్యాలెట్ పద్ధతి తీసుకురావడం వల్ల గ్యాస్ బుక్ చేసిన వెంటనే డబ్బులు మెన్షన్ అయినట్టుగా ఉండబోతుంది. ఈ కూపెన్ల విలువ సుమారు ఎనిమిది వందల నలభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. ఈ కూపెన్ ప్రింట్అవుట్ తీసుకొచ్చి గ్యాస్ ఏజెన్సీకి ఇవ్వగానే మళ్ళీ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. కూపెన్ రాకపోతే మాత్రం డెలివరీ అయిన ఇరవై నాలుగు గంటల్లో పల్లెటూరులో లేదా నలభై ఎనిమిది గంటల్లో సిటీల్లో డబ్బులు ఖాతాల్లో పడతాయి. ముఖ్యంగా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఈ డిజిటల్ వ్యాలెట్ టెక్నాలజీని ప్రారంభించారు. హెచ్పి గ్యాస్ కంపెనీకి సంబంధించిన యాప్లో ప్రభుత్వం డబ్బులు లోడ్ చేస్తుంది. డెలివరీ అయిన తర్వాత వాటిని రీడీమ్ చేసుకోవచ్చు. కొంతమంది ఫోన్పే వాడతారు, కానీ స్మార్ట్ ఫోన్ రాని వారు కూడా ఉన్నారు కదా. అలాంటి వాళ్ళ కోసం నాదెండ్ల మనోహర్ గారు చెప్పినట్టు ఎనిమిది వందల యాభై రూపాయలు విలువ చేసే కూపెన్ను ప్రింట్ చేసి సచివాలయానికి పంపించి వారు గ్యాస్ బుక్ చేసిన వారికి వారి పేరుతో కేటాయించి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు డెలివరీ సమయంలో ఎలాంటి డబ్బులు కట్టవలసిన పని ఉండదు. ఏమైనా సమస్య వస్తే వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కు కాల్ చేయవచ్చు. ప్రస్తుతం ఇది ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో జరుగుతుంది, కానీ త్వరలోనే ఇతర జిల్లాలకు కూడా వస్తుంది. అప్పుడు సబ్సిడీ రాలేదని ఎవరూ బాధపడాల్సిన అవసరం ఉండదు. ఈ కూపెన్స్ను త్వరగా అమలు చేయాలని ప్రభుత్వం చూస్తుంది. చాలామందికి చిన్న ఫోన్లు మాత్రమే ఉంటాయి కాబట్టి వారికి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికి మూడవ ఉచిత సిలిండర్కు సంబంధించి గ్యాసు మనం డబ్బులు పెట్టి బుక్ చేసుకున్న తర్వాత టూ డేస్లో అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.